సోదరులందరికీ ముఖ్య విజ్ఞప్తి అండి. అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు. మనం చెరుకు తోట వేయడం జరిగింది. చెరుకు తోట వేసిన తర్వాత కూడా కొన్ని మెలకులు ఉన్నాయి. ఆ మెలకులు కానీ పాటించకపోతే రైతు చాలా ఇబ్బందులు పడిపోతాడు. ఏమీ లేదు, చెరుకు వేసేటప్పుడు దుక్కు దున్నుకున్న తర్వాత మనం చెరుకు వచ్చేసరికి ఈ టైప్లో ఉడితే ఎకరానికి 3 పాకాలు పడుతుంది. ఇది మనం దీనికి వచ్చేసరికి ఇది కానీ ఉడితే ఎకరానికి పాకన్నర పడుతుంది. ఇది ఉడుతాం అనమాట, అది వదిలేస్తాం, మళ్ళీ ఇది వదిలేస్తాం అనమాట. దీనివల్ల పాకన్నర సరిపోతుంది, అంటే పాకన్నర మనకి మిగులుతుంది. రెండోది వచ్చేసరికి దాన్ని కాలలు తవ్వారు. ఆ కాలలు తవ్విన దానికి 8,000కు వచ్చేయింది. మన కాలలు తవ్వలేదు, డైరెక్ట్గా దీన్ని ఒకసారి దున్నించాను. మళ్ళీ రెండోసారి కలుపు వచ్చి మనం ఇంకోసారి దున్నించాను. కలుపు చాలా ఎక్కువగా ఉంది. దాన్ని కలుపు తీయడానికి ఇంచుమించు 5,000 ఖర్చు అవుతుంది. మనకి కలుపు తీయడానికి పెద్ద సమస్య ఏం కాదు, ఒక ఇద్దరు ఎడితే సరిపోద్దు, సగమే వచ్చింది. వాళ్ళు దానికి పిండి వేశారు దానికి, కాకపోతే అది నల్లగా ఉంది, కాకపోతే ఇది కొంచెం మామూలు కలర్లో వచ్చింది. అయితే వచ్చేసరికి రెండు ఒకలాగే ఉన్నాయి. మనం మరి ఎరువులు ఎందుకు వేస్తున్నారో నాకు అర్థం అవ్వట్లేదు. మన అక్కడికి వచ్చేసరికి మన దవ్వ డబ్బులు మిగిలాయి. అది కాళ్ళ దవ్వ వచ్చేసరికి మనం 7,000 రూపాయల దాకా కూడా మిగిలింది. ఈ టైప్ మనకు ఒక కాలువలుగా డైరెక్ట్గా ఈ వాటర్ పెట్టేస్తుంటే పారేస్తుంది, మనకి ఇబ్బంది ఏ లేదు. దీనివల్ల కాలువలు తవ్విన మాత్రమే పిలకలు వచ్చేస్తున్నాయి అని అంటున్నారు తప్ప ఈ దున్నుడు వల్ల మనకి కలుపు సమస్య బాగా తగ్గుతుంది. మన ఓ పూట దున్నాడు 800 అయింది, మళ్ళీ రెండోసారి దున్నించాను 800 అయింది. దీనివల్ల కలుపు నివారణ బాగానే ఉంది, తగ్గిపోతుంది. ఎలాగో ప్రతి ఒక్క రైతు కూడా వేసి నేర్చుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను.